మొదటి కొరింథీ ఒకటి పదిహేడులో బాప్తిస్మం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను అని పౌలు భక్తుడు అంటున్నాడు. ఈ వాక్యంలో మనం గమనించవలసినది సువార్త ప్రకటన ప్రతి క్రైస్తవుని బాధ్యత, సువార్త ప్రకటన గొప్ప ఆజ్ఞ. సువార్త ప్రకటన అంటే దేవుని మహాప్రేమను ప్రకటించుట, యేసు ప్రభు మరణ భూస్థాపన పునరుద్ధానాల ప్రకటనయే సువార్త. కాబట్టి ప్రతి క్రైస్తవుని కనీస బాధ్యత సువార్త ప్రకటన. రెండవదిగా సువార్త ప్రకటనకు మానవ వాక్చాతుర్యం అవసరం లేదు. దేవుని గురించి చెప్పే మాటల్లోనే, దేవుని మాటల్లోనే శక్తి ఉంది. కావున మన వాగ్దాటి వాక్చాతుర్యం ద్వారా కాదు, ఆత్మాభిషేకం ద్వారా సువార్త విడుదల కావాలి. దేవుని గురించిన సాక్ష్యం కావచ్చు, దేవుని గురించి తెలియజేయటం కావచ్చు, ఏదైనా యేసు ప్రభు రక్షకుడుగా మనము మాట్లాడు ప్రతి మాట సువార్తయే. కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు, ఏ ఇతరులతోనైనా సరే ప్రభువును గురించి చెప్పుటయే సువార్త. మూడవదిగా యేసు ప్రభువారు కల్వరి శిలువ మీద చేసిన శిలువ కార్యము సర్వ మానవాళి కోసం చేసిన రక్షణ కార్యము. ప్రతి ఒక్కరి రక్షణ కోసం వెల చెల్లించబడింది. ఆ విలువైన రక్షణ వారు పొందుకోవాలంటే వారి వద్దకు సువార్త వెళ్ళాలి. వారి వద్దకు సువార్తను తీసుకుని వెళ్ళు బాధ్యత ప్రభువు గొప్ప ఆజ్ఞగా మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని క్రైస్తవులమైన మనందరికీ ఇచ్చారు. మనం సువార్త ప్రకటించకపోతే వారి కోసం చేసిన రక్షణ కార్యం వ్యర్థమవుతుంది. మరో విధంగా సువార్త ప్రకటించకుండా మనము సిలువను వ్యర్థపరుస్తున్నామన్నమాట. కావున ప్రియ సహోదరి సహోదరులారా, సువార్త ద్వారా రక్షింపబడ్డాం. సువార్త ప్రకటనను ఆజ్ఞగా పొందుకున్నాం. సువార్తను ప్రకటిద్దాం. సువార్త ప్రకటన అంటే బహిరంగ వెళ్ళాలని నియమమేమి లేదు. మన దగ్గరకు పని మీదకు వచ్చిన వాళ్ళతో లేదా మనము ఇతరుల వద్దకు వెళ్ళి వెళ్ళిన వాళ్ళతో ఎవరైనా సరే రక్షణ లేని వారికి క్రీస్తును పరిచయం చేస్తే సువార్త, మన రక్షణ సాక్ష్యం పంచుకుంటే సువార్త, దేవుడు చేసిన మేలులను తెలిపితే సువార్త, కరపత్రికలు పంచితే సువార్త. కావున మొదట ప్రభువును తెలియచేయాలని నీవు తీర్మానించుకుంటే చాలు, దేవుడు అనేకమైన మార్గాలను చూపిస్తాడు. సువార్తను ప్రకటించండి, ఆత్మలను రక్షించండి. God bless.